నమస్తే అండి, నా పేరు వడ్లమూడి విజయ్ కుమార్. మా యొక్క కంపెనీ వచ్చేసి శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్. మా కంపెనీ ద్వారా కొత్తగా రెండు వెంచర్స్ స్టార్ట్ అవుతున్నాయి. ఈ వెంచర్ యొక్క బ్రౌచర్ లాంచింగ్ ఈ నెల ఇరవై ఐదో తారీఖు మంగళవారం రోజు చంపాపేటలోని సామా సరస్వతి కన్వెన్షన్ హాల్లో బ్రౌచర్ లాంచింగ్ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమానికి మార్కెటింగ్ మిత్రులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఈ వరంగల్ హైవేకి స్వర్ణగిరి టెంపుల్కి ఆపోజిట్లో అనంతారం విలేజ్లో హెచ్ఎండిఏ ఇరవై తొమ్మిది ఎకరాల హెచ్ఎండిఏ లేఅవుట్, ఇంకోటి వచ్చేసి షాద్ నగర్ అన్నారం విలేజ్లో స్టార్ సిటీ టూ వెంచర్, ఈ రెండు వెంచర్ల యొక్క బ్రౌచర్ లాంచింగ్ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.